భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకే తేవడానికి, నేను రావడానికి కారణం ఉంది. మరి భారతీయ క్రైస్తవుడిగా నా ఈ స్పందనని మీరందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో పెరిగిపోతున్నటువంటి మతోన్మాదం, క్రైస్తవుల మీద, క్రీస్తు మీద, క్రీస్తు వ్యతిరేకులు మాట్లాడుతున్న విధానం, ఇవన్నీ కూడా మీరు చూశారు. గత కొద్ది రోజుల క్రితం లాస్ ఏంజల్స్లో మరి మంటలు చెలరేగడం, దేవునికి వ్యతిరేకంగా మరి వారు మాట్లాడినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని లాస్ ఏంజల్స్లో జరిగించారు, బుద్ధి చెప్పారని మరి యావత్తు క్రైస్తవ ప్రపంచం నమ్మింది. అలా ఎవరైతే జీరో god అని మాట మాట్లాడారో, దేవుడు లేని మరి ఆ యొక్క కాలిఫోర్నియా లేదంటే ఆ యొక్క లాస్ ఏంజల్స్ అని వారు మాట్లాడినప్పుడు మరి వారికి గట్టిగా దేవుడు బుద్ధి చెప్పాడు. ఆ యొక్క భయంకరమైన మంటలు వ్యాప్తించి లక్షల కోట్ల రూపాయలు బూడిదలో కలిసిపోయే బూడిదైపోయాయి అన్నది వాస్తవంగా మనం చూసాం. క్రైస్తవ ప్రపంచం యావత్తు దేవుడి యొక్క ఉగ్రతని చూసాం. మరి దేవుడు దాన్ని చేశాడని యావత్తు క్రైస్తవ ప్రపంచం నమ్మింది, దేవుడిని ఘనపరిచింది. మరి చాలామంది భయపడ్డారు, దేవుడు ఆ కార్యం అంత ఘనంగా, ఇంత భయంకరంగా, లేదంటే దేవుడు ఉగ్రత ఎంత మరి మంటలమయంగా ఉందని చూసి అందరూ కూడా మరి ఒక విధంగా భయపడ్డారు. నేను కూడా అందులో ఒకడిని, మీరు కూడా భయపడ్డారు. దేవుడితో పెట్టుకోకూడదు, ఎవడు పెట్టుకున్నా ఇలాగే ఉంటుంది అన్నది ఇదందరూ క్రైస్తవ ప్రపంచంతో పాటు మరి ఇతరత్ర ప్రపంచంలో ఉన్న క్రైస్తవేత్తరులు కూడా నమ్మిన నిజం ఇది. దీని గురించి మరి ఈ మధ్యకాలంలో చర్చ జరిగి కొంతమంది మతోన్మాదులు మాట్లాడుతూ, మీ దేవుడు వారిని కాపాడలేదా, మీ దేవుడు ప్రేమామయుడు కదా, దేవుడు ప్రేమామయుడు అని ఎవడు చెప్పాడు? ప్రేమించినంత వరకే ప్రేమిస్తాడు. దేవుడు ప్రేమతో పాటు శిక్ష కూడా వేస్తాడు. లోకంలో ఉన్న తండ్రి ఒక కుమారుడిని బాగుపడాలని శిక్షించే పరిస్థితులు ఉంటాయి, ప్రేమించే పరిస్థితులు ఉంటాయి. ఇది తండ్రి మనస్సు, తండ్రి ప్రేమ. అట్లాగే పరలోకమందున్న దేవుడు ఈ ప్రపంచానికి తండ్రి అయితే బిడ్డలు తప్పు చేస్తున్నప్పుడు, ఇష్టానుసారంగా వాగుతున్నప్పుడు, పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా దండించే దేవుడని కూడా మనం తెలుసుకోవలసిన అవసరత ఉంది అని తెలియపరచడానికే కాలిఫోర్నియా ఇన్సిడెంట్. ఓకే, మరి దేవుడు అపారంగా మనుషులు ప్రేమిస్తున్నాడు, అట్ that same time శిక్షిస్తూ కూడా ఉన్నాడు. ఇది దేవుడికి ఉన్న కోణం. మరి ఈరోజు మతోన్మాదుల్లో ఒకడైనటువంటి రాధా మనోహర్ కుంభమేళా గురించి మాట్లాడినప్పుడు మరి ఒక మాట మాట్లాడాడు. ఒక సోదరుడిని క్రాంతి టీవీలో కూర్చొని మరి ఎప్పుడూ కొన్ని నంబర్స్ పెట్టుకొని ఎప్పుడు అందరి దగ్గర ఫూల్ అయిపోతూ ఉంటాడు. ఏదో జ్ఞానిలా ఫీల్ అవుతూ ఉన్నప్పుడు, జ్ఞానిలా ఫీల్ అవుతూ ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఫూల్ అయిపోతూ ఉంటాడు. అలా ఫూల్ అయినటువంటి ఒక సందర్భం కుంభమేళ గురించి కేఆర్టీవీలో మరొక హేమంత్ అనే pastor గారికి ఫోన్ చేసి లాస్ ఏంజల్స్ గురించి ప్రశ్నిస్తున్నాడు. ఆ ప్రశ్న ముందు వింటూ మనం ముందుకు వెళ్దాం. ఏమన్నాడు ఒకసారి చూడండి.
నాన్న ఏం పేరు నాన్న?
నమస్తే అండి, బాగున్నారండి?
బాగున్నా. ఏ ఊరు నాన్న మీది?
కాకినాడ అండి. ఇంచుమించు ఒక సంవత్సరం అయింది మీతో మాట్లాడి నేను.
నాన్న ఏంటి ఇప్పుడు ఏదో దేవుడు లోకాన్ని ప్రేమించాడన్నా?
మీరేదో అడుగుతానంటున్నారంట కదా సార్.
ఇదే నాన్న ఇప్పుడు లాస్ ఏంజల్స్.
సార్ ఇంతకే నన్ను గుర్తుపట్టారండి?
చాలామంది కాబట్టి
అంటే 26 ప్రశ్నలకి సమాధానం నేను చేసి, అదే సార్ 26 ప్రశ్నలకి సమాధానం రికార్డింగ్ చేసి మీకు నేను ఫార్వర్డ్ చేశానండి.
చెప్పానని భావించేవాడిలో ఒకడివి. ఓకే సరే, ఇప్పుడు మాట్లాడు. రైట్ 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 మాట్లాడు.
ఆ యేసు జ్యూస్ తాగాడా వైన్ తాగాడా అని ఏదో అన్నారు కదండి, అది గుర్తుందా సార్?
రైట్ రైట్ సరే, ఆ భావించే వాళ్ళలో ఒకడేనా హేమంత్ చెప్పినానా? ఇప్పుడు లాస్ ఏంజల్స్లో దేవుడు ప్రేమించాడా లేదా వాళ్ళని?
చెప్పండి సార్. ఎప్పుడండి?
ఇప్పుడు లాస్ ఏంజల్స్లో లాస్ జరిగింది కదా నాన్న.
లాస్ ఏంజల్స్ లో మాత్రమే జరిగిందా సార్?
అలా ఇప్పుడు అంటే పాస్టర్లు
ఇప్పుడు కుంభమేళాలో అగ్ని ప్రమాదం జరిగిందంటే ఇప్పుడే విన్నాను. మరి దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఓకే అలా జరుగుతాయి
అలా జరుగుతాయి. ఇప్పుడు దానికి ప్రేమకి సంబంధం ఏముందండి?
అంటే మీరు చెప్పారు.
చూసారు కదా ఏమన్నాడు, లాస్ ఏంజల్స్ గురించి చెప్పున్నానని అన్నప్పుడు మరి కుంభమేళాలో కూడా అగ్ని ప్రమాదం ఒకసారి కదా 2 సార్లు జరిగింది. మరి దాని గురించి ఏమవుతుంది, ఎందుకు జరిగిందంటే అప్పుడప్పుడు అలా జరుగుతుంది, అలా జరుగుతుంది అంటే ఎందుకు జరుగుతుంది రాధా మనోహర్? సమాధానం లేదా? అంటే మీ దగ్గర జరిగితే ఏమంటారు, ఎందుకు జరుగుతుంది అది, ఎందుకు చేయాలి? అగ్నిదేవుడు మీ దేవుడు కదా, ఎందుకు మండిస్తున్నాడు? అగ్నిదేవుడు కదా, ఎందుకు మండిపోయింది? 2 సార్లు జరిగింది అగ్ని ప్రమాదం, ఎందుకు జరిగింది? అగ్నిదేవుడు ఏం చేస్తున్నాడు అక్కడ? పడుకున్నాడా? ఏ పని చేయట్లేదా? Okay, very good. అంటే అగ్నిదేవుడు లేడు, మేమంతా ఉత్తనే అని ఒప్పేసుకో. అప్పుడప్పుడు జరుగుతుందంటే అగ్నిదేవుడికి మంట పుట్టిందనా, లేకపోతే అక్కడ అగ్నిదేవుడు అనేవాడే లేడనా? ఏం మాట్లాడుతున్నావు అసలు? అంటే మేము చేస్తుంది తప్పు, మాకు ఏ సమాధానాలు లేవని రాధా మనోహర్ చెప్పకనే చెప్పాడు, ఒప్పుకొనకే ఒప్పుకున్నాడు. ఓకే రాధా మనోహర్, చాలా సంతోషం. ఎందుకంటే నీకు బుర్ర ఏదైనా ప్లే గ్రౌండ్లాగా బుర్ర అయితే ఉంటుంది కానీ అందులో గుజ్జు లేదు. పేరుకి మాత్రం 3 నామాలు ఆడతావు కానీ అవతలుడికి మాత్రం పంగనామాలు పెట్టే బుద్ధి నీది. ఇంకేం చెప్పాలంటే నీ గురించి ఏం మాట్లాడినా తక్కువ, కనీసం బుర్ర మోకాల్లో ఉంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే pastor గారులతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, నీకు అసలు ఏమీ తెలియదు అన్నదే వాస్తవం. ఇంకా వీడి విషయానికి వస్తే లాస్ ఏంజల్స్లో అలాగా జరిగినందుకు దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఈ కుంభమేళలో జరిగితే అలా జరుగుతుందని అన్నాడంటే ఇది ఎంత ఫులో ఆలోచించండి. లాస్ ఏంజల్స్లో దేవుడే చేశారు, పరలోకమందున దేవుడే చేశాడు, మేము బలంగా నమ్ముతున్నాం. మరి అలా జరిగితే జరుగుతుంది అన్నాం, ఎవరు చేశారు? ఏ దేవుడు చేశాడు? మీ దేవుడు ఏ దేవుడు చేశాడు? మరి అక్కడ అలా జరుగుతున్నాడు, ఏ దేవుడు ఎందుకు కాపాడలేదు, ఎందుకు అలా జరిగింది అంటే సమాధానం ఇతని దగ్గర లేదు. అంటే ఇతను ఒక వేస్ట్ ఫెలో, ఇలా ఫాలో అవుతున్న వారందరూ కూడా. ఇక విషయం ఏంటంటే కుంభమేళలో అలాగా తొక్కిసలాట జరిగి సుమారుగా 30 కంటే ఎక్కువ మంది చనిపోయారు. 2 సార్లు అగ్ని ప్రమాదం సంభవించింది. అక్కడ చాలా భయంకర వాతావరణం అలుముకున్న పరిస్థితుల్లో ఏ ఒక్క మతోన్మాది కూడా వీడియో చేసి మరి వాళ్ళు దేవుడు చేశాడనో చేయలేదనో చెప్పడానికి సాహసించలేకపోయారంటే అంత ధైర్యం వీళ్ళకి ఎవరికీ లేదు, చెప్పగలిగే జ్ఞానం వీళ్ళ దగ్గర లేదు అన్న సంగతి మనకు అర్థమైంది. ఇకపోతే ముందుకెళ్దాం. ఈ కుంభమేళ గురించి మాట్లాడితే ఈ యొక్క వచ్చిన కుంభమేళ, ఇప్పుడు జరుగుతున్న నడుస్తున్న కుంభమేళ సుమారుగా 144 సంవత్సరాలకు ఒకసారి, అంటే 12 12 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని, ఇది మహా కుంభమేళ అని. కుంభమేళాలు అందరూ కూడా మరి స్నానాలు చేస్తే ఏమొస్తాయి? రోగాలు వస్తాయి.
అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి అందరూ కూడా అదే కుంభమేళాలోకి వెళ్ళి అక్కడ ఏం పోతాయని పాపాలు పోతాయని వెళ్తున్నారా? మరి యేసుక్రీస్తుని నమ్మినోడు బాప్తీసం తీసుకుంటే నీటిలో మునిగితే పాపాలు ఎలా పోతాయని ప్రశ్నిస్తున్నటువంటి కుహనా మేధావులందరికీ నా ప్రశ్న, యేసుక్రీస్తుని నమ్మి బాప్తిస్మం పొంది యేసుక్రీస్తు నిజమైన రక్షకుడని ఎవడైతే నమ్ముతాడో ఖచ్చితంగా వాడి పాపాలు పోతాయన్న దాన్ని మరి ఈ యొక్క మా bible చెప్పినటువంటి నిజము, దాన్ని కోటాను కోట్ల క్రైస్తవులు విశ్వసిస్తూ దాన్ని నమ్ముతూ వారి జీవితాలు బాగు చేసుకొని ముందుకు వెళ్తున్నారు. ఇక కుంభమేళాలోకి లేదంటే ఈ యొక్క 140 సంవత్సరాల తర్వాత వచ్చిన మహాకుంభమేళాలో స్నానం చేస్తే పాపాలు పోతాయా? అలాగని మీ దేవుడు చెప్పాడా? ఏ గ్రంథంలో రాయబడింది? bible లో అయితే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, వాడి పాప ప్రక్షాళన జరుగుతుంది, వాడి జీవితం బాగుపడుతుంది, వాడి పాపాలు క్షమింపబడతాయని రాయబడింది. మరి మీ గ్రంథాల్లో 144 సంవత్సరాలకి తర్వాత లేదంటే వచ్చిన ఈ కుంభమేళాలో ఎవడైనా మునిగితే పాపాలు పోతాయని ఎక్కడైనా రాసిందా? పోనీ ఎందుకు వెళ్తున్నారు? కుంభమేళ ఎందుకు జరిగింది? మరి ఆ యొక్క యోగి ప్రభుత్వం అనగా ఆ యొక్క యూపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఉత్తరప్రదేశ్లో సుమారుగా 7,500 కోట్ల రూపాయలు, ఆలోచించండి, 7,500 కోట్ల రూపాయలు ఈ యొక్క కుంభమేళాకి వారు వెచ్చించారంటే, వారి ప్రభుత్వం వెచ్చించిందంటే అసలు అక్కడ అక్షరాస్యత తక్కువ ఉంది. ఎందుకు గుళ్ళే కడుతున్నారు, కుంభమేళాలకి డబ్బు ఇస్తున్నారంటే ఆలోచించండి. బడులు ఎందుకు కడుతున్నారు? కట్టట్లేదు. బడులు కడితే కదా మరి మంచి విద్య వస్తుంది. హాస్పిటల్స్ ఎన్ని హాస్పిటల్స్ పెట్టచ్చు? ఆ 7,500 కోట్ల బడ్జెట్తో ఆ యూపీ ప్రభుత్వం చేసినటువంటి మరి ఏమనాలి దాన్ని? తెలివైన నిర్ణయం, తెలివి తక్కువ నిర్ణయం. ఎందుకు పెట్టారు కుంభమేళ? అంతమంది వచ్చి స్నానాలు చేస్తే ఏం జరుగుతుంది? ఎవరికి లాభం? ప్రభుత్వానికి లాభమా? ప్రజలకు లాభమా? దేనికి లాభం అసలు? 7,500 కోట్లతో ఎన్ని బళ్ళు కట్టచ్చు? 7,500 కోట్లతో ఎన్ని బళ్ళు కట్టచ్చు? ఎన్ని హాస్పిటల్ కట్టచ్చు? ఎన్ని యూనివర్సిటీలు కట్టచ్చు? ఎన్ని జీవితాలు బాగు చేయొచ్చు? ఎన్ని మరి కంపెనీలు పెట్టచ్చు? ఎంతమందిని అభివృద్ధి వైపు నడిపించవచ్చు? ఎంతమందికి నిరుద్యోగ సమస్యలో ఉన్నటువంటి మరి నిరుద్యోగులకి ఎన్ని ఉద్యోగాలు ఇవ్వచ్చు? చదువు లేని వారికి ఎంత చదువు చెప్పచ్చు? అనారోగ్యంతో ఉన్న వారికి ఎంత ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఆ యొక్క బడ్జెట్ పనికొస్తుందో చెప్పండి. దాన్ని అంతా తీసుకెళ్ళి ఒక విధంగా చెప్పాలంటే బూడిద పాలు గంగపాలు చేశారనే అండంలో మరి తప్పేమన్నా ఉందంటారా ప్రజలారా? ఒకసారి ఆలోచించండి ప్రియ ప్రేక్షక వీక్షకులారా. ఇదండి వీరి నిర్వాహకం. భారతదేశంలో మరి సనాతన ధర్మం పేరట మొత్తానికి ఏం చేస్తున్నారంటే పిచ్చోళ్ళు చేస్తూ, ఏమండి ఈ భారతదేశం గడ్డ మీద పుట్టినోడు మరి చాలా అదృష్టవంతుడు అంటారు, మంచిదే. ఈ భారతదేశం ప్రపంచానికి ఏమి నేర్పించిందంటే బట్టలు వేసుకోవడం నేర్పించింది అన్నారు. మరి ఇప్పుడు గుడ్డలు లేకుండా అందరూ వస్తున్నారు, బట్టలు లేకుండా అందరూ వస్తున్నారు, నాగసాధువులు అని పేరు పెట్టారు. మరి వాళ్ళకి బట్టలేరేమి? బట్టలు లేకుండా వస్తారు, బట్టలు అందరికీ బట్టలు వేసుకోవడం నేర్పించిందని అంటున్నారు వీళ్ళు. కానీ ఇక్కడ మాత్రం లక్షల్లో బట్టలు లేకుండా సాధువులు వస్తుంటే అప్పుడు నేనేమనుకున్నానంటే నిజానికి అసలు ఎక్కడున్నారు వీళ్ళు? ఇక్కడ విషయం ఏంటంటే మరి నాకు అర్థమైంది ఏంటంటే సనాతన ధర్మంలో బట్టలు ఊడదీయడమే తప్ప బట్టలు కట్టడం నేర్పలేదని నేర్చుకోలేదని నేను అనుకుంటున్నాను. అంటే అసలైన సనాతన ధర్మం ఏంటంటే బట్టలు ఊడగొట్టుకుని వెళ్ళడమేనమాట. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బట్టలు ఎత్తుకెళ్ళడమే. మనకు మీకు తెలుసు కదా, ఒక ఆయన మరి చెట్టు మీద కూర్చొని వాళ్ళు బట్టలు ఎత్తుకెళ్ళిపోవడం, వీళ్ళకి బట్టలే లేవు.
లక్షల మంది బట్టలు లేకుండా వెళ్తే నాకే సిగ్గేసింది. అందరూ చూస్తే మళ్ళీ భక్తి అంటే ఇది. అబో భక్తులు ఏంటంటే బట్టలు లేకుండా వెళ్ళి కంపంతా ఉంటే ఆ కంపుని తీసుకెళ్ళి నదిలో వదిలి ఆ కంపులో స్నానం చేసినోడు అందరికీ కూడా ఏమొస్తాయట, కంపు కంపు వస్తే ఆ కంపుతో ఏమొస్తుంది అక్కడ, అక్కడ ఏటేటి పోస్తాను. నేనన్ని మాట కాదు, మా honey johnson ఇలాగ అన్నాడని అంటారా? ఒక ఆయన ఏమంటున్నాడు ఈ సనాతన ధర్మంలో ఉన్న ఆయన, ఆయన ఇచ్చిన గొప్ప స్టేట్మెంట్ ఏంటో ఒకసారి వినండి అబ్బా.
కుంభమేళాలో వచ్చేటటువంటి అదే నదిలో ఉత్తమొస్తాడు, అదే నదిలో లెట్రిన్కి వెళ్తాడు, అదే నది నీళ్ళతో ముడ్డి కడుక్కుంటాడు, అదే నది నీళ్ళు ఓ అంటారు.
ఓకే.
ఏమిటిది?
ఓకే.
ఇది కామన్, ఇదేం పెద్ద కొత్త కాదు, ఇది అందరికీ తెలుసు.
హ్మ్. ఓకే.
అంతే.
ఓకే.
కానీ చేయి తొందర, కానీ ఎవరు వచ్చాడు నేను నన్ను అంతే.
హ్మ్.
ఇది సహజం, ఎక్కడైనా అంతే.
ఓకే. ఓకే.
ఎంతమంది చెప్తారు నేను ఉత్తమ పోసా నదిలో ఇవాళ చెప్తాడు ఎవడన్నా?
హ్మ్. ఎవరు చెప్పలేదు.
చెప్పడు.
హ్మ్.
ఎక్కడో నది మధ్యలో ఉంటాడు, వాడికి వస్తుంది, ఆ బాబు నేను ఇప్పుడే వస్తానని మళ్ళీ ఒడ్డు దాకా వచ్చి పోతాడా?
ఓకే. హ్మ్.
పోడు, అక్కడే కాలుస్తాడు వాడు, నదిలోనే ఖచ్చితంగా.
అదే.
చూసారు కదా ఏమన్నాడు, అక్కడే ఇది పోస్తారు, అక్కడే ఇదికి వెళ్తారు, అక్కడే కంపు వస్తారు, ఇక్కడ అసలు స్నానం చేయరండి బాబు ఆ నాకు సాధువులు అని అంటారు. స్నానం చేయకుండా లక్షల్లో వచ్చే కంపంతా ఆ మురికి మురికి చేస్తే ఈ యొక్క కుంభమేళ స్నానం అంటే ఏంటంటే మొత్తానికి దురదంటించుకొని గజ్జంటించుకొని రావడమే కుంభమేళ స్నానం. ఈ స్నానం చేయడానికి ఓ కోటాను కోట్ల మంది పరుగులు తీస్తూ ఏదో అసలు ఎల్లోడికి ఎవరికైనా తెలుసా ఎందుకు కుంభమేళలో స్నానం చేయాలో తెలియదు, బట్టలు ఎందుకు వేసుకోకుండా వీళ్ళు తిరుగుతున్నారో వాళ్ళకి తెలియదు. మొత్తానికి దీన్ని మాత్రం ఎవరికీ తెలియకుండా ఎర్రోళ్ళు చేసి మొత్తానికి మహాకుంభమేళ అనే దీనికి పేరు పెట్టి మొత్తానికి అందరినీ వెర్రోళ్ళు చేయడానికి చేసినటువంటి మహాకుంభమేళాలో మరి వీళ్ళందరినీ ఏమనాలి ఏమండి? మరి బట్టలు ఏడు నేర్పారా, బట్టలు లేకుండా ఉండడం నేర్పిందా సనాతన ధర్మం? ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఒకరోజంట శివుడు బట్టలు లేకుండా దారు వనంలోకి వెళ్ళాడట. ఎవరి దగ్గరికి? అసలు దేవుళ్ళేటి బట్టలు లేకుండా వెళ్ళడమేటి, మునుల భార్యల దగ్గరికి వెళ్ళడమేటి, బట్టలు లేకుండా ఆ యొక్క ఏంటిది ఆ రూపాన్ని తీసుకొని వెళ్తుంటే దీన్ని ఎంత చక్కగా మొన్నటికి మొన్న ఎవరు వివరించారో తెలుసండి. ఆయన పేరు మరి బంగారయ్య శర్మ. స్వామి బట్టలు లేకుండా వెళ్తుంటే వాళ్ళందరూ కూడా ఆ ముద్దమౌర రూపాన్ని చూసి ఏమైపోయారట, ఆ గొప్ప రూపాన్ని చూసి మరి ఏమనాలో ఏమని వివరించాలో తెలియక అలాగ అంటున్నాను నేను. ఆ వెళ్తూ ఉన్నప్పుడు ఆ స్వామి అందమైన రూపాన్ని చూసి వాళ్ళందరూ పరవశులు అయిపోయారట. అసలు దేవుడు బట్టలు లేకుండా వెళ్ళడం ఏంట్రా నాయన,
ఓ సందర్భంలో స్వామి దిగంబరుడై అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళేటటువంటి సమయంలో ఋషి వాటికల మీదుగా తిరుగుతున్నాడు. ఋషిపత్నులు దిగంబరంగా ఉన్నటువంటి పరమేశ్వరుని చూసి మోహితులై ఆయన వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు. మరి పరమేశ్వర తేజస్సు సామాన్యమా? అనన్య సామాన్యమైనటువంటి ఆ తేజస్సుకి ఎవ్వరు మోహితులై వెనక్కి వెళ్లకుండా ఉంటారు? ఋషులందరూ ఆగ్రహోదగ్ధులయ్యారు. మా ఈ స్త్రీలిటి నుంచి అక్కడికి వెళ్ళటానికి వీడు నగ్నంగా వచ్చి ఆ లింగమే కారణం కాబట్టి వీడి లింగము తెగిపడుగాక అని శపించారు.
అసలు ఏం ధర్మం మీది? బట్టలు కట్టారని ప్రపంచానికి అంటున్నారు, చూపించారని అంటున్నారు, మరలా దేవుళ్ళు బట్టలు లేకుండా తిరుగుతున్నారు, ఈ సాధువులు బట్టలు లేకుండా. ఓహో, దారువనంలో దారుణంగా బట్టలు లేకుండా తిరిగినటువంటి శివుడిని గట్టిగా తన్ని, ఇంకా గట్టిగా తన్నారని అనడం కంటే మరి శపించి మొత్తం లింగాన్నే ఊడిపోయేటట్టుగా చేశారు. అందుకే గోలు వీళ్ళందరూ కూడా దానికి సాదృశ్యంగా ఒకవేళ కుంభమేళ పెట్టారేటప్పుడు దారుణంగా శివుడిని కొట్టేసి ఆ లింగాన్ని ఓడగొట్టేశారు. ఇప్పుడు ఈ శివుడి లింగం ఊడిపోయిందని మనం అంటే ఈ సాధువులందరూ కలిసి ఘోరంగా అవతల వాళ్ళు కొడతా ఉన్నారు ఈ కుంభమేళలోని. ఏం చెప్పాలంటే అసలు దీని గురించి ఏం నేర్చుకోవాలి? ఇంకా గొప్ప సంగతి ఏంటంటే ప్రపంచానికి బట్టలు కట్టడం నేర్పించానని గుడి మీద బట్టలు లేకుండా ఆడవాళ్ళు చూపిస్తారు. ఆడబొమ్మలు బొమ్మలు ఎలాగుంటుందంటే గుడి మీద అస్సలు ఒక నూలుపోకు కూడా లేకుండా గుడి మీద నిస్సిగ్గుగా ఆడవాళ్ళని భంగిమల్ని చూపించేంత గొప్ప సంస్కృతి ఏదైనా ఉందంటే అదే, గొప్ప ధర్మం ఏదైనా ఉంటే అదే the great one and only సనాతన ధర్మం. దీని గురించి ఎవడు మాట్లాడు, ఇది అలాగే అంటారు. ఏమనంటే ఇదంతే, చెప్పడానికి సమాధానం లేక అవతలను ప్రశ్నించినప్పుడు మీ దగ్గర ఎందుకున్నాయి గుడి మీద ఆడవాళ్ళకి బట్టలు లేకుండా ఎందుకు ఉంచారు? బట్టలు కట్టడం ఈ ప్రపంచానికి సనాతన ధర్మమే నేర్పిస్తే బట్టలు లేకుండా ఆడవాళ్ళు ఎందుకు గుళ్ళ మీద నిలబెట్టారు? బట్టలు లేకుండా కుంభమేళాకి వీళ్ళు ఎందుకు వస్తున్నారు? బట్టలు ఊడదీసి ఎందుకు లాగుతున్నారు? లేదంటే స్నానాలు చేసినప్పుడు బట్టలు ఎందుకు దేవుళ్ళు ఎత్తుకెళ్ళిపోతున్నారు? చెప్పాలి మరి. అలా జరిగితే అంతే, మా సనాతన ధర్మంలో ఎలాగే జరిగితే అంతే. మరి ఇలా జరిగితే అంతే అన్నప్పుడు పక్కన ప్రశ్నించినప్పుడు మనం మరి కంపు ఉందా లేదని చూసుకోవాలొద్దా? ఆలోచించండి ఒకసారి, అర్థమైందా లేదు? ఇక ఒక విషయాన్ని మీతో నేను పంచుకుంటాను, జాగ్రత్తగా వినాలి. ఈ కుంభమేళాలు ఈ యొక్క దారుణంగా అక్కడ గంజాయి తాగినోళ్ళు సాధువులు, గంజాయి మందు తాగిన వాళ్ళు, ఆడవాళ్ళని ఏడిపించిన వాళ్ళు. అసలు ఎందుకు జరిగింది ఈ యొక్క కుంభమేళ? ఏం జరిగింది? ఎవరో ఆవిడ పూసలు కొట్టుకుంటే ఆవిడని తీసుకొచ్చి మోనాలిసా అని ఆ వెనకాల పడి వీడియోలు తీసి ఏడు చేశారంటే ఆవిడని సెలబ్రిటీని చేశారు. ఇది కుంభమేళ. ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టారు. తాగేసి సాధువులందరూ కూడా ఈ నాగ సాధువులు ఎవడైతే ఉంటారో ఆడపిల్లల మీద పడుతున్నారు. ఇక ఆడనాగ సాధువు ఆవిడేమంటుందంటే పోలీసులు తిడుతుంది, తిట్టిన తర్వాత నాకు బోల్డు మంది ఫ్యాన్స్ ఉన్నారని అంటుంది. ఏంటి అసలు కుంభమేళాలో ఏం జరుగుతుంది? ఇది అసలు భక్త రక్త విరక్త ఏంటి చెప్పండి అసలు? దీని మీద ఏది మాట్లాడడానికి లేక సనాతన ధర్మాన్ని అని చెప్పుకుంటున్న ఈ ఒక విధంగా చెప్పాలంటే ఈ ఏదో ధర్మాన్ని రక్షిస్తానని చెప్తున్న ఈ సన్నాసులందరూ కూడా దీని గురించి అసలు ఏం మాట్లాడతారు మీరు? ఏం తెలుసు మీకు? ఈ భారతదేశంలో బతుకుతూ రాజ్యాంగాన్ని పట్టించుకోకుండా, నైతికతను పట్టించుకోకుండా, కనీసం మనుషులని మర్చిపోయి మృగాలుగా ఏం చేస్తున్నారంటే ఈరోజు కొట్టడం, తిట్టడం, వ్యతిరేకించడం. అక్కడ జరుగుతుంది ఏం జరుగుతుందంటే ఆ కుంభమేళాలోని వీళ్ళు చేస్తుంది ఈవ్ టీజింగ్ చేస్తున్నారు. ఎవరు? ఈ యొక్క కుంభమేళాలో ఉన్నటువంటి నాగసాధువులు ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ నుంచి అసభ్యంగా మాట్లాడుతున్నారు, కొట్టడం చేస్తున్నారు. ఏమిటి ఇక్కడ ఏం జరుగుతుంది అక్క అసలు అని అడిగితే
सन्यासियों का है, दासियों में कहाँ से दिगंबर रखा गया? घूम क्यों रहा है? साथ के साथ ही क्यों घूम रहा है? कपड़े उतार, नीचे दिखा क्या थोड़ा थोड़ा
पूछो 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 कौन सा गाड़ी से?
కుంభమేళ అంతా కూడా ఏమైందంటే, కుంభమేళ అనే కంటే మరి కొంపమేళ అంటే బాగుంటుందేమో. ఈ కొంప అంతా అక్కడ ఉంది కనుక కొంపమేళ. ఒంటి కంపుని ఆ యొక్క ఏమంటారు ఆ నదిలో వదిలేసి నది అంతా కంపు చేయడం, ఒళ్ళు కంపు అంతా కూడా తీర్చుకున్న తర్వాత ఈ ఒళ్ళు దొరదెక్కిపోతే ఆడవాళ్ళని అనడం, లేదా ఎదుటోడిని కొట్టడం, బాగా కొట్టడం, బాగా కొట్టడం అంటే గంజాయి కొట్టడం, మందు కొట్టడం, ఇవన్నీ కూడా ఇదే మరి అందరినీ కొట్టడం. ఇదే కుంభమేళ స్పెషల్. 20-30 మంది చచ్చిపోయారండి తొక్కిసలాటలో. యోగి గారు అపారమైన ప్రేమతో మనిషికి ఎక్స్క్రీషియా 25 లక్షలు ప్రకటించారు. పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? మొన్న తిరుపతిలో కూడా తొక్కిసలాట చేసి చచ్చిపోయారు. మరి కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు చచ్చిపోయినప్పుడు ఎక్కడున్నాడబ్బా? ఏం చేశాడు? కోనేటిలో స్నానం చేసుకుని ఉండిపోయాడా? మరి వాళ్ళు కాపాడలేదా? ఆపద్బాంధవుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆపదల్లో చిక్కుకొని ఉండిపోయాడా? ఇటు కొంప తీసుకొని ఆపదలు వచ్చినప్పుడు పలకకుండా పోతాడు? 33,33,33,333 మంది దేవతలు మాకు ఉన్నారన్నారు. ఇంతమంది ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? ఇన్ని జరుగుతూ ఉంటుంటే ఎక్కడికి వెళ్ళారు? పడుకున్నారా? ఇక్కడ ఆపద్బాంధవుడు అనే మాట ఉంది కదా, ఆపద్బాంధవుడు దగ్గరికి వెళ్ళినప్పుడు అనాథ రక్షకుడు, ఆపద్బాంధవుడు ఏమంటాడు? ఈ మాటలన్నీ ఆడినప్పుడు ఆపద్బాంధవుడికి ఏం కావాలంటే నీ తలనీలాలు కావాలి, నువ్వు ఉండి లేసిన డబ్బులు కావాలి, నీ కానుకలు కావాలి, అవునా కాదా? ఈ నువ్వు ఏమనంటే నిలువు దోపిడీ కావాలి. అవన్నీ ఇచ్చేస్తూ ఉన్నప్పుడు మరి హాయిగా తీసుకున్న మరి ఆ యొక్క ఏదో ఆపద్బంధువుడు చిన్నపిల్లని పుల్లు ఎత్తుకుని వెళ్ళిపోతుంటే మరి కాపాడడానికి రాలేదు. తొక్కిసలాట జరుగుతున్నప్పుడు కిమ్మ అనకుండా ఏం చేస్తున్నాడంటే, ఒకవేళ నాకు తెలిసి ఏదో మరి పవలింపు సేవలో ఉండి ఉంటాడు, అందుకే రాకుండా ఉండిపోయి ఉంటాడు అంతే కదా. దాన్ని మాత్రం చాలా కవర్ చేసేసి ఆ గుళ్ళో ఏం చేయాలంటే గుడి మొత్తాన్ని శుభ్రం చేసేయాలని ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రముఖులంతా వెళ్ళి శుభ్రం చేసిన తర్వాత ఇవన్నీ జరిగాయి. మరి పోయిన ప్రాణాలకు వాళ్ళు కూడా అక్కడ ఎక్స్క్రీషియా ప్రకటిస్తే యూపీ ప్రభుత్వం కూడా తొక్కిసలాటలో ఎందుకోసం అంటే ప్రసాదం కోసం చచ్చిపోయారు. ఎంత దారుణం అంటే ప్రసాదం కోసం చచ్చిపోయిన వారికి ఎక్స్క్రీషియా 25 లక్షలు, చచ్చిపోయిన ప్రాణాలు పోయినోడికి ఎక్స్క్రీషియా ప్రభుత్వం ఇస్తే మీరు నమ్మిన దేవుడు ఏం చేస్తున్నాడు? మీరు నమ్మిన దేవతలు ఏం చేస్తున్నారు? ఎవరి పేరట పుష్కరాలు పెట్టారో లేదంటే కుంభమేళ పెట్టారో వారందరూ పడుకున్నారా? ఆ దేవు దేవతలు ఎక్కడికి వెళ్ళారు? ఇలా చచ్చిపోతుంటే ఏం జరుగుతుంది? మరి భక్తి కోసమే కదా వాళ్ళు వచ్చారు. అంతమంది చచ్చిపోతే అక్కడ ఏం జరిగింది? అసలు ఏమైంది అక్కడ? మరి ఏ దేవుళ్ళు ఎక్కడికి వెళ్ళారు? పడుకున్నారా? పవలింపు సేవలో ఉన్నారా? లేకపోతే మొత్తానికి లేరే లేరంటారా? ఉంటే పడుకున్నారా? పడుకుంటే పవలింపు సేవలో ఉన్నారా? పవలింపు సేవలో అసలు అది ఏది కాదండి, అసలు లేరే లేదు, ఇదంతా ఉత్తినే జరుగుతుంది, అసలు ఇదంతా ఫేక్ అని మీరు అంటారా? ఇప్పుడు మరి ఇదంతా ఎందుకు చెప్పారంటే రాధా మనోహర్ దాసు ఏమని అడిగాడు? లాస్ ఏంజల్స్లో ఇదంతా మంటలమయమైనప్పుడు మీ దేవుడు ఏం చేశాడని అడిగాడు. మా దేవుడే చేశాడని మేము చెప్పాం. ఇప్పుడు
ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో అగ్ని ప్రమాదం జరిగింది. సెక్టార్ 5లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో భక్తులు భయంతో పరుగులు తీశారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అరపివేశారు. ఈ ప్రమాదంలో 30 టెంట్ల వరకు కాలిపోయినట్లు తెలుస్తోంది.
రాధా మనోహరు మరి ఇవన్నీ మరి మీ దేవుడు చేశాడా? మరి మీ దేవి దేవతలు ఏం చేయలేరా? మరి మీ దేవి దేవతలు అందరూ పడుకున్నారా? పవలింపు సేవలో ఉన్నారా? లేకపోతే అసలు లేనే లేరా? రాధా మనోహర్ ఎక్కడికి వెళ్ళారు?
ఎలా జరుగుతాయని అంటున్నావు కదా, సిగ్గులేదా నీకు?
హేమంత్ చెప్పినానా, ఇప్పుడు లాస్ ఏంజల్స్లో దేవుడు ప్రేమించాడా లేదా వాళ్ళని?
చెప్పండి సార్. ఎప్పుడండి?
ఇప్పుడు లాస్ ఏంజల్స్లో లాస్ జరిగింది కదా నాన్న.
లాస్ ఏంజల్స్ లో మాత్రమే జరిగిందా సార్?
అలా ఇప్పుడు అంటే పాస్టర్లు
ఇప్పుడు కుంభమేళాలో అగ్ని ప్రమాదం జరిగిందంటే ఇప్పుడే విన్నాను. మరి దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఓకే, అలా జరుగుతాయి, అలా జరుగుతాయి, అలా జరుగుతాయి.
ఎందుకు అలా జరిగితే దానికి ప్రూఫ్ చూపించాలి. ఎందుకు అలా జరిగాయి అంటే నిజానికి బాగా చెప్తాను వినండి. అక్కడ ఎవరు కాపాడిన దేవి దేవతలు ఎవరు లేరని ఒప్పుకున్నాడు ఎవరు? రాధా మనోహర్, అంతే కదా. అలా జరుగుతాయంటే మరి ఎవరు జరిగించారు చెప్పలేరు వీరు, ఎందుకంటే వీరి దగ్గర సమాధానం లేదు. సమాధానం లేని ఒకవేళ ప్రశ్నలు వేస్తే మరి ఇలాగే ప్రశ్నగా నువ్వు మిగిలిపోతావు, చివరికి నువ్వు సమాధానం చెప్పుకోలేని ప్రశ్నలు మేము వేయడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఎలాంటి ప్రశ్నలు వేసినా సమాధానం చెప్పడానికి మేము రెడీగా ఉన్నామని ఇలాంటి అరమెదడు అరగుండుగాడు ఎవడైతే ఉన్నాడో వాడికి చెప్తూ, ఇంకా ఎవడెవడైతే ఈ యొక్క సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి మాట్లాడి లాస్ ఏంజల్ గురించి మీరు మాట్లాడితే అది జరిగిన కొద్ది రోజులకే దేవుడు మరలా మీ కళ్ళ ముందే పెట్టాడు జీవం కలిగిన దేవుడు. మరి ఏం చేశారు మీరు? మీరు అడిగారా? మరి మీ దేవుళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారనే ప్రశ్న మీకే విడిచిపెడుతూ ఇదంతా అవునంటారా కాదంటారా ఒకసారి ఆలోచించుకోమని ఎవరైతే కుహనా మేధావులు, మరి మా ధర్మం గొప్పదని చెప్పినోడు, మరి ఎలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా ధర్మరక్షకులు ఇలా అయితే ఎవరైతే ఉన్నారో వారందరికీ ప్రశ్న వేస్తూ మరొక అంశంతో మేము ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించుకాక. ఆమెన్.